చైనా నేడు ఒక బలమైనటువంటి దేశమే కావచ్చు, కానీ ఆ బలాన్ని ఎలా సంపాదించుకుంది? తన సొంత జనాల్ని చంపా, ఇరికించా, లేకపోతే ఇతరులను భయపెట్టా, పక్కనున్నటువంటి దేశాలను ఆక్యుపై చేసుకున్నా, ఏ విధానాల ద్వారా ఆ దేశం బలపడి ఉన్నది, బలంగా ఉన్నది? అలా చూసుకుంటే ఈ బలం కొన్నాళ్లే ఉండొచ్చు. ఎందుకంటే నీతి, నియమాలు, విలువలు లేనటువంటి బలం ఎప్పటికైనా పడిపోతుంది. చుట్టూ ఉన్న ప్రతి దేశంతోనూ కయ్యం పెట్టుకోవడమే. తైవాన్, ఫిలిప్పీన్స్, ముఖ్యంగా మన భారతదేశం, వీటన్నిట్లతోనూ కయ్యం పెట్టుకోవటం, అలాగే ఏదో ఒక విధంగా ఆయా అంతర్గత విషయాల్లో ఇన్వాల్వ్ కావటం, రాజకీయంగా ప్రభావితం చేయడానికి ట్రై చేయటం, ఈ అక్రమంగా ఆయుధాలని, డ్రగ్స్ని ఇంజెక్ట్ చేయటం, ఇవన్నీ ఇతర దేశాల్లో చైనా చేస్తున్నటువంటి దుశ్చర్యల కిందకు వస్తాయి. తాజాగా ఏం చేసిందంటే, చైనాకి ఫిలిప్పీన్స్కి మధ్య ఉద్రిక్తతలు ఉన్న సంగతి తెలిసిందే కదా. సో అక్కడ వివాదాస్పద దక్షిణ చైనా సముద్రంలో ఏం చేసింది, సెకండ్ థామస్ షోల్ సమీపంలో చైనా ఫిలిప్పీన్స్ జవాన్ల మధ్య ఘర్షణ క్రమంలో దక్షిణ చైనా సముద్రంలోని ఫిలిప్పీన్స్ ప్రత్యేక ఆర్థిక జోన్ సమీపంలో చైనా తన రాకాసి యుద్ధ నౌక అనేది మోహరించిందట. ఈ నౌక మోహరింపు ఈ నెల 6న జరిగింది. అది మనీలాకు 200 నాటిక మైళ్ళ దూరంలోని ఈజెడ్లోకి ప్రవేశించిన నేపథ్యంలో ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు అప్రమత్తమైంది. 165 మీటర్ల పొడవు, సాధారణ పెట్రోలింగ్ నౌకల కంటే 3-4 రెట్ల అతిపెద్ద పరిమాణంలో ఉండేటటువంటి CCG 5901 అనే అసాధారణమైనటువంటి కోస్ట్ గార్డు నౌకను చైనా స్పార్ట్లీ ద్వీపం సమీపంలోని సబీనా షోల్ దగ్గర మోహరింపచేసిందనేది అంతర్జాతీయ మీడియా ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. ఈ నౌక పెట్రోలింగ్ నిర్వహిస్తున్న ఏరియాతో పాటుగా దాని పరిమాణం కూడా అసాధారణంగా ఉన్నది. అలాగే పొరుగు దేశమైన ఫిలిప్పీన్స్ను బెదిరించడానికి ఈ ప్రయత్నాలకు దిగింది అనేలాగా అనుమానాలు వస్తూ ఉన్నాయి. దక్షిణ చైనా సముద్రంలో యుద్ధానికి కూడా చైనా పావులు కదుపుతున్న సంగతిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అటు ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు అధికార ప్రతినిధి జే తరియలా మాట్లాడుతూ, తమ దేశ ఈఈజెడ్లో ఈ చైనా రాకాసి నౌక ఉండటం అనేది మేము గమనించాం, ఇందు మూలంగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నామని చెప్పేసి అనడం జరిగింది. ఇది చైనా తాలూకా నేచర్.